హాయ్ అండి, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ స్టైల్ పావు బాజీ. ఈ పావు బాజీని అయితే సింప్లీగా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. మన పిల్లలు అడిగినప్పుడు మనం రెస్టారెంట్లకే వెళ్ళక్కర్లేదండి, ఇలా ఇంట్లో ఇంట్లోనే మనం చేసి పెట్టుకోవచ్చు ఈ స్ట్రీట్ స్టైల్ పావు బాజీ. ఈ పావు బాజీని చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ పావు బాజీ. చూడండి, ఈ పావు బాజీ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి. ఈ దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఇప్పుడైతే నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. నేనైతే ఎల్లో కలర్ బఠానీ అయితే నాలుగు గంటల సేపు నానబెట్టుకొని వేసుకుంటున్నాను. అలాగే ఫ్రోజన్ బఠానీ కూడా వేసుకుంటున్నానండి కొంచెం. అలాగే క్యారెట్ని బాగా చెక్కేసుకొని అది కూడా వేసుకున్నానండి, చిన్న ముక్కల కింద కోసుకుని. అలాగే బంగాళాదుంపలు కూడా వేసుకున్నానండి. అలాగే గోబీ పువ్వు అది కూడా వేసుకున్నానండి. అన్నీ ఒక్కొక్క కప్పు కప్పు తీసుకున్నాను. అలాగే రెండు కప్పులు అయితే వాటర్ వేసుకున్నానండి. మన రుచికి తగ్గ సాల్ట్ అండి దీనికి. అలాగే బటర్, కొంచెం బటర్ను కూడా వేసుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఇలా నేనైతే మూడు విజిల్స్ వచ్చేదాకా వేయించుకున్నానండి. ఈ మూడు విజిల్స్ వస్తే ఉడికిపోతాయండి ఇలాగా. ఇప్పుడైతే ఎలా ఉడికినాయో చూద్దాం రండి, చూద్దాం. ఇప్పుడైతే కుక్కర్ అయితే విజిల్ తీసుకున్నాం కదండి. ఇప్పుడైతే చూద్దామండి. చూడండి, మెత్తగా అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడైతే నేను ఒక గరిటె తీసుకుని దాంతో అయితే మ్యాష్ చేసేస్తున్నానండి. ఇలాగా మనం మ్యాష్ చేసేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మ్యాష్ చేసుకోండి. మరీ మెత్తగా చేసుకోకండి, బరక బరకగా చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి అయితే పెట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోండి. అలాగే బటర్ను కూడా వేసుకోండి. ఈ రెండు కరిగే బటర్ కరిగేదాకా కలిపేసుకుందామండి. ఇప్పుడు బటర్ కరిగిపోయింది కదండి. నేను సన్నగా అయితే ఉల్లిపాయ ముక్కలను అయితే కోసుకున్నానండి. ఆ ముక్కలను అయితే వేసుకుంటున్నాను. బాగా వేయించేసుకోవాలండి. ఇవి కూడా వేయించేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ అయితే తీసుకున్నాను. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం చిన్న చిన్న ముక్కల కింద కూడా వేసుకో వేసుకోవచ్చండి. నేనైతే అల్లం పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక మీడియం సైజు క్యాప్సికన్ని చిన్న ముక్కల కింద కోసుకున్నానండి. అవి కూడా వేయించేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అయితే వేయించేసుకోవాలండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే నేను పెద్ద సైజు టమాటాని ఇలా పేస్ట్ కింద అయితే ఆడుకున్నానండి మిక్సీలో. ఈ పేస్ట్ను కూడా వేసేసుకుని కలిపేసుకుందామండి. ఇది కూడా ఆయిల్ అంతా పైకి రావాలండి. ఇప్పుడు రుచికి తగ్గ సాల్ట్ అండి. అలాగే ఒక కలిపేసుకున్నాం. అప్పుడు చిటికెడు పసుపు పసుపును కూడా వేసుకుని కలిపేసుకుందామండి. ఇప్పుడైతే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే పావు బాజీ మసాలా టూ టేబుల్ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేయించేసుకోండి. కొంచెం వేగితే సరిపోద్ది. అలాగే లాస్ట్లో అయితే కస్తూరి మెంతండి. ఈ కస్తూరి మెంతిని బాగా చిదిమేసుకుని బాగా నలిపే ఇలా చిదిమేసుకుని వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ పావుకి. అంతేండి. ఇది కూడా కలిపేసుకుని పక్క చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మనం మ్యాష్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, అవన్నీ తీసుకుని ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం అంతా ఒక్కసారి కలిపేసుకోండి. మసాలాలు అంతా మొత్తం అంతా దీని అంతటికి పట్టేయాలండి. చూడండి, ఈ విధంగా అయ్యింది కదండి, బాగా మగ్గింది. ఇప్పుడైతే దీన్ని అయితే పక్క పొయ్యి మీదకి పెట్టేసుకుందాం. ఇప్పుడైతే నేనైతే అట్ల పెనం అయితే తీసుకున్నానండి. దోసపానం తీసుకుని దాని మీద అయితే బటర్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేసానండి. ఒక స్పూన్ పావు బాజీ మసాలా కూడా వేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర మొత్తం అంతా కలిపేసుకోవాలండి. బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకున్నాం కదండి పావు రెడీ చేసుకుని, దాన్ని అయితే ఒక మూడు మూడు గరిటెలు అయితే వేసేసుకోండి. ఇందులో వేసేసుకుని మొత్తం అంతా మనకు బాగా బాగా వేడి చేసేసుకోండి. మొత్తం అంతా కలిసేలా, ఈ మసాలాలు అన్నీ కలిసేలాగా మొత్తం అంతా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నారు కదా, ఇప్పుడైతే ఈ కలిపిన పావుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే పా అదే పెనంలో కొంచెం బటర్ వేసుకోండి. బటర్ వేసుకుని కొంచెం బటర్ కరిగాక కొంచెం కారం, అలాగే కొత్తిమీర వేసుకోండి. వే వేసుకుని బాగా పక్కన పెట్టుకున్నాం కదండి పావు కొంచెం ఉంది కదా, అది కొంచెం వేసుకోండి. అది వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడైతే ఇది పావు బజ్జీ బటర్ బ్రెడ్ అండి. ఇది ఇది బేకరీలో అయితే దొరుకుతుందండి. ఇలా పావు బజ్జీ బ్రెడ్ అంటే ఇస్తారు. ఇలా నాలుగు వైపులన కాల్చి ఇలాగా ఇలా కాల్చుకోండి. మొత్తం అంతా మసాలా అంతా లోపల పట్టేలాగా పైన అంతా బటర్ వే బటర్ అయితే వేసుకోండి. పైన బటర్ వేసుకుని నా దగ్గర అయితే చిన్న మిక్చర్ ఉందండి. ఆ మిక్చర్ని అయితే నేను ఇలాగైతే వేసుకున్నాను. అలాగే ఇంగండి ఒక నిమ్మచెక్క పిండుకొని ఈ బావులో తింటే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. చాలా బాగుందండి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఎలా అయితే గార్నిష్ చేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు అడిగినప్పుడు మనం ఈ విధంగా చేసుకు పెట్టుకోవచ్చండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.